ఒకవేళ రైట్ సైడ్ ఏదైనా క్లాట్, ఇప్పుడు మన రక్తనాళాలు బా బాడీ అంతా కూడా అక్కడ కొన్ని ఆర్టరీస్ అన్నీ కూడా కలిసి ఒక సర్కిల్ లాగా ఫామ్ అవుతాయి.
ఓకే.
ఆ, మెడ స్కాల్ప్ కింద భాగంలో, అంటే మన హెడ్ భాగంలో దాని కింద భాగంలో మన గుండె దగ్గర నుంచి ఆ, వచ్చేటువంటి బ్లడ్ వెజల్స్ బ్రెయిన్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొంచెం రౌండ్ సర్కిల్లా ఫామ్ అయ్యి కొలాటరల్స్తో కలిసి ఉంటుంది అనమాట.
హ్మ్.
మొత్తంగా ప్రొఫ్యూజ్డ్గా రక్త ప్రసరణ అనేది బ్రెయిన్కి ఉంటుంది.
ఓకే.
అక్కడ ఇలా వెళ్ళేటువంటి రక్తనాళాల్లో కానీ, ఏ ఆర్గాన్కైనా స సప్లై చేసేటువంటి రక్తనాళాల్లో కానీ ఈ రక్తం గూడు కట్టుకుపోయి అడ్డు ఉంటే అక్కడ ఆ టిష్యూ అంతా త్వరగా చనిపోవటము, ఆ డ్యామేజ్ జరగటం కారణంగా మన ఆర్గాన్స్ అనేవి ఫెయిల్యూర్ జరగటం అనేది, ఫంక్షనాలిటీ లాస్ అవటం అనేది చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒకటైతే, రెండోది రక్తం బ్లీడ్ అవ్వటం, అంటే బ్లడ్ వెజల్స్లోంచి రక్తం, రక్తనాళాల్లోంచి రక్తం బయటికి రావటం ఏ కారణం చేతైనా సరే, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు కానివ్వండి, హై బీపీ వచ్చినప్పుడు కానీ రక్తనాళాలు రప్చర్ అయిపోయి రక్తం అంతా అందులోకి రావటం.
హ్మ్. హ్మ్.
లేదు అంటే కొన్ని సందర్భాల్లో ట్యూమర్స్ వస్తాయి.
హ్మ్.
ట్యూమర్స్ ఉన్నప్పుడు కూడా ఏంటంటే అక్కడ బాగా ఒత్తిడి లోన్ అవటం వల్ల ఆ భాగాలకి రక్త ప్రసరణ తగ్గటం కానివ్వండి, ఆ భాగాల్లో ప్రెషర్ ఎక్కువ అవటం కారణం కానివ్వండి, ఇలా సందర్భాల వల్ల Peralsysis అంటే పక్షవాతం లేదా పక్షాఘాతం వచ్చేదానికి అవకాశం ఉంది.
ఓకే.
సో ఈ విధంగా అసలు పక్షవాతం రావడానికి ప్రధాన కారణం బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ అంటాం. అంటే గుండె నుంచి రక్త ప్రసరణ జరిగేటువంటి రక్తనాళాల ద్వారా రక్తం కణాలకి, అంటే బ్రె బ్రెయిన్లో ఉండేటువంటి అన్ని టిష్యూస్కి కూడా, ప్రతి కణానికి కూడా రక్తం అంద రక్తం ద్వారా ఆక్సిజన్ అందకపోవటం ద్వారా ఈ రక్త ప్రసరణలో లోపం రావటం వలన ఈ Peralsysis అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
That is the pri primary cause అని చెప్పుకోవచ్చు.
ఓకే.
అయితే ఇప్పుడు మనం అనుకున్నాం, ఒకటి క్లాట్స్ ఏర్పడటం, రెండోది బ్లడ్ హెమరేజ్ అవ్వటం.
హ్మ్. బ్లీడింగ్ అవ్వడం. ఓకే.
ఈ క్లాట్స్ అవ్వటం అనేది ఒక ఇందులో కూడా రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి ఇష్కిమిక్ అంటాం, అంటే రక్తనాళాలు బాగా సన్నగా అయిపోవటం, దాని వలన రక్త ప్రసరణ బ్రెయిన్కి సరిగ్గా అందకపోవటము అనేది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకొకటి రక్తం బాగా బ్లీడ్ అవటం, అంటే హెమరేజిక్, అంటే రక్తం ఎక్కడైతే నాళాల్లో ఉండాలో అందులో కాకుండా రప్చర్ అయ్యి బయటికి వచ్చేయటం అనేది హెమరేజిక్ కండిషన్.
హ్మ్.
సో ఇందులో ప్రధానంగా రక్తం గూడు కట్టుకోవడానికి కారణం ఏంటి అంటే రక్తనాళాలు సన్నగా అయిపోయి అక్కడ బ్లడ్ క్లాట్ అవటానికి కారణాలు ఏంటి అని మనం కనుక చూస్తే, ఒకటి రక్తనాళాలు సన్నగా అవటం.
హ్మ్.
ఇది సహజంగా Peralsysis అనేది ఏజ్ పెరిగే కొంది వచ్చేటువంటి ఒక chronic condition, neurological condition అని చెప్పుకోవచ్చు.
okay. హ్మ్.
అయితే ఇందులో ఏంటంటే ఏజ్తో పాటు మన శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాల్లో కూడా మార్పులు వచ్చినట్టే రక్తనాళాల్లో కూడా చాలా మార్పులు వస్తాయి.
ఓకే.
రక్తనాళాలు వ్యాకోచం చెందటం, సంకోచం చెందటం, అందులో తక్కువ అది జరగచ్చు, అంటే రక్తనాళాలు బాగా పెలుసుగా అయిపోవచ్చు.
హ్మ్.